ఎన్నికల ప్రచారంలో వాగ్దానం చేసినట్టుగానే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని ప్రారంభించడం జరిగింది స్త్రీ శక్తి పేరుతో మరో సూపర్ సిక్స్ హామీని అమలు చేయడం జరిగింది రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా కూడా మహిళలు బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేయడానికి ఈ రోజు ఈ కార్యక్రమానికి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు విజయవాడలో ఈరోజు కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలోనూ శాసనసభ్యులు నాయకులు ఈ కార్యక్రమాల్ని ప్రారంభిస్తూ ఇందులో ఈ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతోంది ఇవన్నీ కూడా రాష్ట్రం ఎన్ని కష్టాల్లో ఉన్నా ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా ఈ ప్రజానీకం కోసం మేము చెప్పినటువంటి ప్రతి మాటని నిలుపుకునే దానికోసమే కార్యక్రమాన్ని అమలు చేయడం జరుగుతుంది తల్లికి వందనం ఇచ్చాం అన్నదాత శుద్ధి ఇచ్చాం విద్యార్థులకు కిట్లు ఉచితంగా డ్రెస్సులు యూనిఫామ్లు షూస్ ఇవ్వడం మత్స్యకార భరోసా ఇవ్వడం మరి ఈ రోజున ఈ బస్సు ఉచిత బస్సు ప్రయాణాన్ని స్త్రీ శక్తి పేరుతో ప్రారంభించడం సాధ్యమైనంత తొందరలోనే చేనేతలకు ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టబోతున్నాం